ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత సాంఖ్యయోగంలో ఎనిమిదవ శ్లోకం అనుసంధానం చేసుకో. నహి ప్ర ప్రపశ్యామి మమ పమధ్యాత్ యచ్చోకముశోషణమింద్రియాణం అవాప్య భూమావ సపత్నమృదం మృద్ధం వృద్ధం రాజ్యం సురాణమపి చాధిపత్యం. నహి ప్రపశ్యామి మమ సముద్యాత్ యశ్చోకముశోషణమింద్రియాణం అవాప్య భూమావ సపత్నమృద్ధం రాజ్యం సురాణమపి చాధిపత్యం. పదచ్ఛేదము. నహి ప్రపశ్యామి మమ అపనుధ్యాత్ యత్ శోకం చోషణం ఇంద్రియాణం అవాప్య భూమౌ అసపత్నం వృద్ధం రాజ్యం సురాణం అపి చ ఆధిపత్యం. ఈ హేళనగా భూమౌ భూమియందు అసపత్నం నిష్కంటకమైన వృద్ధం ధనధాన్య సంపన్నమైన రాజ్యం చ రాజ్యమును సురాణమపి దేవతల యొక్క ఆధిపత్యం ఆధిపత్యాన్ని అవాప్య అపి పొందియు యత్ ఏదైతే మమ నా యొక్క ఇంద్రియాణం ఇంద్రియముల యొక్క ఇంద్రియములను ఉచ్ఛోషణం శుష్కింపజేయనటి శోకం శోకమును అపనుధ్యాత్ దూరం చేయగలదు. తత్ అది దానిని ఆ ఉపాయమును నప్రపశ్యామి చూడకున్నాను. ఈ శోకములో నా ఇంద్రియములు దహించు ఈ శోకము నా ఇంద్రియములు దహించి వేయుచున్నది. సిరి సంపదలతో కూడిన తిరుగులేని రాజ్యాధికారము లభించినను కడకు సురాధిపత్యం ప్రాప్తించినను ఈ శోకదాహం చల్లారని ఉపాయము గాంచలేకున్నాను. స్వస్తి. జయ శ్రీరామ్. సంజయ ఉవాచ. తొమ్మిది. ఏవముక్త హృషీకేశం గుడాకేశో పరం తపం నయోస్య ఇతి గోవిందముక్త్వా తూష్ణీం బభూవ. ఏవం ఉక్త్వా హృషీకేశం గుడాకేశః పరం తపః నయోస్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవ. హా పరంతప ఓ రాజా ధృతరాష్ట్ర, గుడాకేశ అర్జునుడు హృషీకేశం అంతర్యామి అయిన శ్రీకృష్ణ ఏవం ఉక్త్వా ఈ విధంగా పలికి గోవిందం గోవిందుని ఉద్దేశించి న యోత్స్యే యుద్ధము చేయను ఇతి అని ఆహ స్పష్టంగా ఉక్త్వా పలికి తూష్ణం బభూవ మౌనం వహించెను. సంజయుడు పలికెను, ఓ రాజా, ఈ విధము పలికిన పిమ్మట అంతర్యామియగు శ్రీకృష్ణుడు గుడాకేశునను అర్జునుడు నేను యుద్ధము చేయను చేయను అని స్పష్టముగా నుడివి మౌనం వహించెను. స్వస్తి. జై శ్రీరామ్.